సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ వెదర్ మ్యాన్ సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రాగల రోజుల్లో మనకు ఆంధ్ర telangana రాష్ట్రాల్లో వర్షాలు ఏ విధంగా ఉంటుంది, ఏ ఏ ప్రాంతాల్లో భారీగా పడే అవకాశాలు ఉన్నాయి, దాంతోపాటుగా అల్పపీడనం గురించి మనం నిన్న మాట్లాడుతూ వచ్చాము, అది ఎంత దాకా వచ్చింది, ఏ విధంగా ఉంటుంది, ఇవన్నీ ప్రశ్నలకు సమాధానం వచ్చేసి ఈ వీడియోలో మనం మాట్లాడుకుంటాం. వీడియోని అందరూ తప్పకుండా చివరి దాకా చూడండి, ఎక్కడా స్కిప్ అనేది చేయకండి. అలానే ఈ వీడియోను వచ్చేసి అందరికీ షేర్ కూడా చేయండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒకసారి గమనిస్తే నిన్న మనం మాట్లాడుకుంటున్న అల్పపీడన ప్రాంతం వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి రాజస్థాన్ ప్రాంతంలో కేంద్రీకృతమైంది. అది రాజస్థాన్ నుంచి తిన్నగా పాకిస్తాన్ దేశానికి వెళ్ళిపోతుంది. దాని వలన మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలానే వచ్చేసి అది అలా వెళ్ళ అలా అంటే అది పాకిస్తాన్కి వెళ్ళే క్రమం వరకు ఏమవుతుందంటే మన రాష్ట్రంలో కానీ telangana రాష్ట్రంలో కానీ ఒక డైవర్జెన్స్ ప్యాటర్న్ అనేది ఏర్పడుతుంది. ఇక్కడ చూసినామంటే రెండు గాలులు రెండు పాయలుగా ఇలా ఈ పక్కన ఒకటి ఆ పక్కన ఒకటి వెళ్ళి ఒక డైవర్జెన్స్ ప్యాటర్న్ లాగా ఏర్పడుతుంది. దీని వలన ఏమవుతుందంటే రాగల ఇరవై నాలుగు గంటల వరకు వర్షాలు అనేవి మనకు తక్కువగానే ఉంటుంది. చాలా చోట్లలో మనకు వర్షాలు అనేవి చాలా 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 తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు మనకు ఇది డైవర్జెన్స్గా ఉండగా మరొక్కసారి ఇక్కడ చూస్తే బర్మా కావచ్చు, మయన్మార్ ప్రాంతంలో కావచ్చు, బాగా మనకు అస్థిరతగా ఉండే గాలులు అనేవి కనిపిస్తున్నాయి. ఈ అస్థిరతగా ఉండే గాలులు వచ్చేసి మెల్లగా బంగాళాఖాతంలోకి వస్తే డెఫినెట్గా మరొక అల్పపీడనం వచ్చేసి సెప్టెంబర్ పదికంతా మనకు మనకు బంగాళాఖాతంలో కనిపించే సూచనలు ఉంటాయి. ఆ తర్వాత నుంచి వర్షాలు అనేవి బాగా మనకు విపరీతంగా పుంజుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఒకసారి ఏ ఏ తారీఖుల్లో ఏ ఏ తేదీల్లో మనకు వర్షాలు ఉంటుంది అన్న దాని గురించి చూసేదానికంటే ముందుగా ప్రస్తుతానికి ఉపగ్రహ చిత్రం చూస్తే అంటే మనకు రాజస్థాన్లో కొనసాగుతున్న అల్పపీడనం వలన డెఫినెట్గా గుజరాత్ రాష్ట్రంలో అయితే విస్తారంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు అనేవి ప్రస్తుతానికైతే కనిపిస్తుంది. అది మళ్ళా మనకు పాకిస్తాన్ వైపుగా షిఫ్ట్ అవుతుంది. కానీ మన రాష్ట్రంలో అయితే ఎక్కడా మనకు వర్షాలు అనేవి లేవు. గత అల్పపీడనం వలన వచ్చిన వర్షాలు వచ్చేసి బాగా మనకు ఈరోజు నిన్న కొంచెం అక్కడక్కడ వర్షాలు కురిపించి ఆ వర్షాలు అనేవి మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏది లేకుండా పోయింది. సో ప్రస్తుతానికైతే ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉంటుంది రాగల ఇరవై నాలుగు గంటల్లో అంటే చాలా తక్కువ చోట్లకు మాత్రమే వర్షాలు పరిమితం అవుతుంది. warangal ప్రాంతం కావచ్చు, హనుమకొండ కావచ్చు, అంటే warangal చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు కావచ్చు, దాంతోపాటుగా వచ్చేసి మనకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాతో పాటుగా జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు, పెద్దపల్లి, అలానే వచ్చేసి ఉత్తర telangana జిల్లాల్లోని కొన్ని ప్రాంతాలు మాత్రమే, అంటే అక్కడక్కడ మాత్రమే ఈ వర్షాలను చూసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. రేపు చాలా తక్కువ చోట్లకే పరిమితం అవుతుంది. మీ ఊర్లో పడకపోతే అన్న పడట్లేదు అన్న దాని గురించి అయితే పెట్టకండి, ఎందుకంటే అన్ని ఊర్లో పడాల్సిన క్రమం అనేది ప్రస్తుతానికైతే లేదు. రాగల రోజుల్లో మంచిగా అల్పపీడనాలు ఉన్నాయి, దానివలన మంచిగా వర్షాలు పడతాయి. అంతదాకా వెయిట్ చేస్తే డెఫినెట్గా నేను సంతోషిస్తాను, మీరు సంతోషంగా ఉంటారు. అలానే వచ్చేసి ఏమంటే ఇక్కడ బాగా వర్షాలు అనేవి రానున్న రోజుల్లో ఎలా పడుతుంది అన్న దాని గురించి మనం మాట్లాడుకుంటాం. అలానే ఇక్కడ మనకు ఆంధ్రాలో తీసుకుంటే రేపు కొన్ని చోట్లలో మాత్రమే మనకు వర్షాలు ఉంటుంది. అంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అలానే అనకాపల్లి జిల్లాలోని కొన్ని భాగాలు, వైజాగ్ నగర పరిసర ప్రాంతాల్లో మాత్రమే అక్కడక్కడ మాత్రమే వర్షాలను చూసే అవకాశాలు రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా ఎన్టీఆర్ కావచ్చు, ఏలూరు కావచ్చు, అలానే తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని కొన్ని భాగాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తుంది. అనంతపురం, సత్యసాయి, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లోని కొన్ని భాగాలు చాలా తక్కువ చోట్లలో మాత్రమే వర్షాలు అనేవి రాగల ఇరవై నాలుగు గంటల్లో పడే అవకాశాలు కనిపిస్తున్నాయండి. మరోవైపున రాగల పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే పది నుంచి మనకు అంటే మనకు ఎనిమిది నుంచి మెల్లగా వర్షాలు మొదలవుతున్నా కానీ పది నుంచి బాగా ఇంకా జోరందుకుంటుంది. పది నుంచి పద్దెనిమిది మధ్య సమయంలో విస్తారంగా ఆంధ్ర, telangana రాష్ట్రాలను వర్షాలు ముంచెత్తే సూచనలు కనిపిస్తుంది. మనకు రాయలసీమ జిల్లాల్లో అంతగా పడకపోయినా కానీ కోస్తాంధ్ర జిల్లాలతో పాటుగా మనకు అంటే అంటే సెంట్రల్ ఏపీ అంటే మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర, telangana రాష్ట్రాలు ఈ మూడిటి మీద వచ్చే అల్పపీడనం కానీ వచ్చే అల్పపీడనాలు కానీ ప్రభావం చూపే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అంటే మూడు అంటే కోస్తాంధ్ర కావచ్చు, అంటే కోస్తాంధ్ర కావచ్చు, telangana కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, ఈ మూడు ప్రా ఈ మూడు ప్రాంతాల మీదుగా అత్యధిక ప్రభావం అనేది మనకు ఉండే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. రాయలసీమ జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటుంది కానీ అంత ప్రభావం అనేది ఉండే అవకాశాలు అయితే లేవు. సో కాబట్టి రానున్న రోజుల్లో రైతులు ఏ ఏ ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలా, ప్రజలు ఏ ఏ ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలా అన్న దాని గురించి వాతావరణ నివేదిక అనేది ఈరోజు నేను ఇస్తున్నాను, మీ అంటే మీ అంటే మీ ముందు ఉంచుతున్నాను. ఏంటంటే telangana, ఆంధ్ర మీదుగా మనకు అల్పపీడనం అనేది చాలా దగ్గరగా వస్తుంది కాబట్టి రాగల రోజుల్లో పది నుంచి పద్దెనిమిది మధ్య సమయంలో వచ్చేసి వర్షాలు అనేవి ఆంధ్ర, telangana రాష్ట్రాల్లో విస్తారంగా పడే అవకాశాలు కూడా కనిపిస్తుంది. చాలా చోట్లలో మనం వర్షాలు చూసే అవకాశాలు, భారీ వర్షాలు కూడా చూసే అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. అలానే మనకు ఒకసారి ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళు కూడా ఫోర్కాస్ట్ వదిలినారు. ఈరోజు ఏమంటే డేట్ ఐదు, అంటే ఈరోజు వచ్చి ఆరు అయినా కానీ నిన్న ఐదో తారీఖున వచ్చేసి ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళు ఫోర్కాస్ట్ అనేది వదిలినారు. ఈసీఎండబ్ల్యూఎఫ్ వాళ్ళు ఏం ఫోర్కాస్ట్ వదిలినారు అంటే రాగల అంటే రాగల మూడు నెలలు కాకుండా రాగల నాలుగు నెలలు అంటే మనకు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఈ రాగల నాలుగు నెలల వ్యవధిలో ఆంధ్ర, telangana రాష్ట్రంలో అయితే మనకు సాధారణం కంటే ఎక్కువగా వర్షాలు ఉంటుంది. నెల్లూరు, తిరుపతి జిల్లాలు మాత్రం సాధారణం కంటే చాలా ఎక్కువగా వర్షాలు ఉండే అవకాశాలు కూడా ఉన్నట్లుగా వెదర్ మోడల్స్ వాళ్ళు చూపిస్తున్నారు. కానీ ఇది నేను కన్ఫర్మ్ చేయను, ఎందుకంటే నేను అనలైజ్ చేసి వివరంగా మీ ముందు ఉంచాలనేదే నా యొక్క నా యొక్క లక్ష్యం. మోడల్లో ఉండేది యాజ్ it ఈస్గా చెప్పడం అనేది మన అంటే అంటే మన తరం కాదు.
డెఫినెట్గా దీని గురించి నేను డీటెయిల్డ్ అనాలిసిస్తో మీ ముందుంటాను. అలానే వచ్చేసి ఇంకోటి ఏంటంటే వాతావరణ పరిస్థితి రానున్న రోజుల్లో మనకు మారుతుంది. తుఫాన్ల కాలం కూడా మనకి ఈసారి సకాలంగా ఉండే అవకాశాలు కూడా కనిపిస్తుంది. సో తుఫాన్లు ఏ ఏ ప్రాంతాల్లో వస్తాయన్న దాని గురించి వచ్చే నెలలో మనము బాగా మాట్లాడుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికైతే వీడియోస్ అనేది మనం కాన్స్టెంట్గా తీస్తున్నాం కాబట్టి డెఫినెట్గా అంటే అప్డేట్స్ అనేవి మీ ముందు ఉంచుతుంటానండి.